పల్నాడు జిల్లా అచ్చంపేటలో ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు వారి సతీమణి నంబూరు వసంతకుమారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. అచ్చంపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన వేడుకల్లో భాగంగా భోగి మంటలు, హరిదాసులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులతో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి.
ఈ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందించారు. అనంతరం నంబూరు వసంతకుమారి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకే ముగ్గుల పోటీలు అని చెప్పారు. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ కూడా మహిళా పక్షపాతి అని, మహిళల పేరు మీద ఎన్నో పథకాలు రూపొందించి అమలు చేస్తున్నారన్నారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన కలిగిస్తే కుటుంబాలు బాగుంటాయన్న దూరదృష్టితో ఆలోచించి వారికి అండగా నిలుస్తున్నారన్నారు. సంక్రాంతి పండుగ అంటేనే పల్లె పండుగ అన్నారు. ఎంత దూరం వెళ్ళినా, ఎంత ఎత్తుకు ఎదిగినా సొంతూరికి తెప్పించే పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలన్న ఆలోచనతోనే సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామన్నారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు యువ నాయకులు కళ్యాణ్ చక్రవర్తి బహుమతి ప్రదానం చేశారు. ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతి ధనలక్ష్మి 40,000 రూపాయలు గెలుచుకున్నారు. రెండో బహుమతి 25,000 రూపాయలు, మూడో బహుమతి 15,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి కింద 5,000 రూపాయలు గెలుచుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.